ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు. చాలా సంతోషం. మరొక నూతన దినం, ప్రభు దినం, పరిశుద్ధ దినం, దేవుని ఆరాధించే దినం, ఆయన ఘనపరిచే దినం. మరి అందరూ కూడా తప్పకుండా చర్చికి వెళ్ళండి, మందిరానికి వెళ్ళండి. ప్రభు పాద సన్నిధిలో ఆయన గొప్పగా ఆరాధించండి, ఆయన ఘనపరచండి. దేవుడు తెలియజేస్తున్నాడు కీర్తనలు వంద నాలుగో వచనంలో, కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి, ఆయన స్తుతించుడి, ఆయనను నామమును కనపరచుడి. చూడండి ఎంత గొప్ప దేవుని మాటలు. మరి మనం తప్పకుండా దేవుని యొక్క గుమ్మాలలో ప్రవేశించాలి. ఈరోజు ఆయన కృతజ్ఞతలు చెల్లించాలి, ఆయనకు అర్పణలు చెల్లించాలి. మనం ఏదైతే ఈ వారమంతా మనకు దేవుడు చేసిన మేలును బట్టి ఆయనకు మొక్కుకున్నామో, మనం మొక్కుబడులను మందిరానికి వెళ్ళి తప్పకుండా చెల్లించాలి. కనుక అంత గొప్ప దేవుడు మనకు ఉంటున్నాడు. ఆయన ఎటువంటి దేవుడు అంటే ఆయన యుగ యుగములకు తరతరములకు దేవుడు, అల్ఫా ఒమేగా అయిన దేవుడు, భూమి ఆకాశములను సృష్టించిన దేవుడు, సృష్టి యావత్తును కలుగజేసిన దేవుడు. ఆయన మన కొరకు తన ప్రాణం పెట్టినటువంటి దేవుడు. మరి అందుచేత ఆయనకు ఎంతో ఎంతో మనం వంద వందనస్థమై ఉంటున్నాం. ఆయన నువ్వు గొప్పగా ఆరాధించినటువంటి దైవజన దేవుని యొక్క గ్రంథంలో ఉంటున్నారు. దానియేలైతే మరి అతడు ఎంతగానో గొప్పగా ఆరాధించాడు. ప్రతి దినము మరి తన యొక్క గది కిటికీలు యెరూషలేము తట్టు మరి తెరచి దేవుణ్ణి గొప్పగా ప్రార్థించినట్టు, స్తుతించినట్టు దేవుని యొక్క వాక్యంలో ఉంది. దావీదు మహారాజు అయితే అన్నాడు, జనులు మందిరంలోకి వెళ్ళేదాము అన్నప్పుడు నేను ఎంతగానో సంతోషించాను అన్నాడు. మరి మీకుందా అటువంటి సంతోషం? మీరు అటువంటి సంతోషాన్ని పొందడానికి ఇష్టపడుతున్నారా? తప్పకుండా దేవుడు మీకు సంతోషాన్ని ఇస్తాడు. మరి మీరు ఈ వారమంతట్లో ఏ విధమైనటువంటి మరి బాధల నుంచి, సమస్యల నుంచి, అనారోగ్యాల నుంచి మరి మీరు బయటపడ్డారు మీకే తెలుసు. అటువంటి విధంగా మీరు మిమ్మల్ని దేవుడు కాపాడి ఉంటున్నాడు. అందుచేత దేవునికి మీరేం మొక్కుకున్నారో మీకు మొక్కుబడులను, మీ యొక్క కృతజ్ఞతలను మీరు దేవునికి చెల్లించండి. మందిరానికి వెళ్ళండి, ఆయన ఆరాధించండి, ఆయన పూజించండి. ఆయన పూజార్హుడైనటువంటి దేవుడు, ఆయన స్తుతులకు పాత్రుడైనటువంటి దేవుడు. అటువంటి గొప్ప దేవుడు మన జీవితాల్లో చేసిన ప్రతి మేలును బట్టి ఆయనకు కృతజ్ఞతలు చెల్లిద్దాం. ఆయన మందిరానికి వెళ్ళి ఆయన గొప్పగా ఆరాధించుదాం. అటువంటి కృపతో దేవుడు ఈ దినమంతా మిమ్మల్ని ఆశీర్వదించి నడిపించును గాక. చిన్న ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, నీకు స్తోత్రములు. ఈ దినంలో మరి నాయన మేమందరము కూడా నీ మందిరానికి వెళ్ళి నిన్ను ఆరాధించి, నిన్ను పూజించి, నిన్ను ఘనపరచడానికి సహాయం చేయండి. మమ్మల్ని అందరినీ కూడా దీవించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.